ఈ రాష్ట్రంలో ముందస్తు ఎన్నికల ఊహాగానాలు జోరందుకున్నాయి. జన'సేన పార్టీ తరఫున ఎన్నికలకు సిద్ధమని పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నారు. కానీ ఎన్నికలకు ఎట్లా సిద్ధమవుతారు? ఈ ఉన్న ఏడాదిన్నరలో సమయాన్ని ఎట్లా వినియోగించుకోబోతా ఉంది పార్టీ?
నేను అదే చెప్తున్నానండి, పదే పదే నేను చెప్పేటువంటి అంశం అదే. పార్టీకి సంబంధించి ఏడాదిన్నర ఉన్నది, రెండు సంవత్సరాలు ఉన్నదంటే ఏదన్నా ఒక కొత్త వ్యక్తి వచ్చి పార్టీ పెట్టినప్పుడు, అంటే ఆయనకి ఏ రకమైనటువంటి ఇన్స్టిట్యూషనల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా పార్టీ పెట్టినప్పుడు ముందు జనాలను ఆకర్షించడం అనేటువంటిది ఒక పెద్ద తలనొప్పి కింద మారుతుంది. ఇక్కడ జనాలను ఆకర్షించిన తర్వాత వాళ్ళకి ఏ రోల్స్ ఇవ్వాలి, అసమ్మతులు లేవనెత్తకుండా ఏ రకమైనటువంటి ఆ కన్వేయర్లు నియమించుకోవాలి, ఆ రకమైన సమన్వయం చేయాలనేటువంటిది ఏ పార్టీకైనా తలనొప్పి. ఇక్కడ మాకుండేటువంటి అదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి చరిష్మాతో, పవన్ కళ్యాణ్ గారికి ఉండేటువంటి ఆ నిస్వార్థమైన పారదర్శకమైనటువంటి క్యారెక్టర్ వల్ల లక్షలాది మంది యువతరం అయితే మా పట్ల ఆల్రెడీ ఆకర్షితులే ఉన్నారు. సో మాకు సగం పైగా పని తగ్గిపోయింది. ఆకర్షితులైనటువంటి యువతరాన్ని వాళ్ళ యొక్క ఎనర్జీస్ని ఏ రకంగా ఛానలైజ్ చేస్తామనేటువంటిది మాత్రమే పెండింగ్ ఉన్నది. కాబట్టి ఆరు నెలల వ్యవధిలోనే పదమూడు జిల్లాలు అయితేనే, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాల్లో అయితేనే మా యొక్క కార్యవర్గాన్ని పూర్తి స్థాయిలో నిర్మించుకుని మా యొక్క కార్యకర్తలందరికీ దిశానిర్దేశం చేయడం అనేటువంటిది అంత పెద్ద సమస్య కాదు, మేము డీల్ చేయలేనటువంటి అంశం కాదు.
అంటే గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారికి కూడా అంతే అభిమానులు ఉన్నారు, లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో. కానీ అవన్నీ ఓట్ల రూపంలో మలుచుకోవడంలో విఫలమయ్యారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా మీకున్న అభిమానాన్ని చూసి ముందుకెళ్తామని చెప్తున్నారు. గతంలో ప్రజారాజ్యంలో అనుభవమైనటువంటి అనుభవాలు ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎట్లాంటి కార్యాచరణ చేపట్టబోతూ ఉన్నారు?
ప్రజారాజ్యంలో ఓట్లు మేము అంటే అభిమానులు ఓట్ల కింద మార్చుకోలేకపోయినటువంటిది అది ఒక అవివేకపూరితమైన అభియోగం అంటాం, ప్రతిపక్షాలు చేసే అభియోగం. మోర్ దెన్ ఎనభై లక్షల ఓట్లు పోలేనటువంటి పార్టీకి ఓట్లు మార్చుకోలేకపోయింటే తప్పు అవుతుంది. సీఎం సీటు దాకా వెళ్ళేటువంటి ఓట్లు అయితే మేము పోల్ చేసుకోలేకపోయింటే ఒప్పుకుంటాం. అంటే ఒక నలభై లక్షలు ముప్పై లక్షల ఓట్లు డిఫరెన్స్ అయితే వచ్చింది అంటే దాని అర్థం మాకు ఓట్లు రాలేదనో లేకపోతే మాకు ఉన్నటువంటి అభిమాన వర్గాన్ని మేము కన్వర్ట్ చేసుకోకపోతే చిరంజీవి గారు అనూహ్యంగా సంవత్సరానికి ముందు వచ్చి ఎనభై లక్షల ఓట్లు అయితే కొల్లగొట్టం కదా. సీఎం సీట్ రేస్ దాకా మేము వెళ్ళలేకపోయినటువంటి అంశం మాత్రం ఇక్కడ పరిగణలో తీసుకోవాలి. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి దాకా వస్తే ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైన అడ్వాంటేజ్ ఏంటంటే సినిమా తారకి మించి మానవతావాదిని ప్రజలు చూడడానికి అలవాటు పడ్డారు కాబట్టి, సినిమా తారకంటే ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారు కాబట్టి ఇక్కడ కేవలం సినిమా చరిష్మా కాకుండా మానవతా విలువలు ఉన్నటువంటి ఒక మనిషి నాయకుడి కింద రావాలా, అలాంటి ఒక నాయకుడి యొక్క నేతృత్వంలో ప్రజా ప్రభుత్వం అనేటువంటిది ఏర్పాటు చేయాలనేటువంటిది ప్రజల ఆకాంక్ష. కాబట్టి ఇక్కడ మాకు ఓట్ల కింద కన్వర్ట్ చేసుకోవడానికి ప్రత్యేకమైన ఎఫర్ట్ అయితే ఏం పెట్టక్కల్లా. పవన్ కళ్యాణ్ గారు సంవత్సరాల తరబడి నిర్మించుకున్నటువంటి ఆయన క్యారెక్టర్ ఎఫర్ట్, ఆ ఎఫర్టే మాకు రేపొద్దున్న సీఎం త్రోన్ దాకా మా అధినేతను తీసుకెళ్తుంది అనేటువంటి ఆలోచన మాకైతే ఉంది. అంతే ఇందులో గమనించాల్సింది ఏంటంటే మేము సీఎం అవ్వాలనే ఆకాంక్షతో కూడా రాజకీయాల్లోకి రాలా, మేము ప్రజా ప్రయోజనాల రీత్యా రాజకీయం చేస్తాం. ఆ ప్రాసెస్ లో ఒకవేళ పవన్ కళ్యాణ్ గారికి సీఎం అవకాశం ప్రజలు ఇస్తే, ప్రభుత్వం నిర్మించడానికి మాకు ప్రజలు అవకాశం ఇస్తే చిత్తశుద్ధితో చివరి దాకా నిలబడతాం తప్ప పవర్ సెంట్రిక్ పాలిటిక్స్ చేయడం మాకు ఉద్దేశం కాదు, ప్రజల సెంట్రిక్ పాలిటిక్స్ అయితే మేము చేస్తాం.
పవన్ కళ్యాణ్ ద్వారంతోనే అంత క్యాడర్ కూడా ఉందా? అధికారం అవసరం లేదు మాకు అనేది?
పవన్ కళ్యాణ్ గారు మా అధినేత యొక్క ఆలోచన స్ఫురితంగానే కేడర్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నేతలు కానీ ఎవరు నడిచినా కూడా ఇందులో విభేదించేటువంటి ముచ్చట లేదు, ఆలోచన లేదు. మా అధినేత యొక్క ఆలోచనలే శాశ్వతంగా మా ఆలోచనల కింద మలుచుకుని ప్రయాణం చేస్తాం తప్ప ఇండివిజువల్గా మా థాట్స్, మా ఫీలింగ్స్, మాకు సంబంధించినవి ఏవైనా కూడా మా పార్టీ ఆలోచనలు సిద్ధాంతాలకు అనుగుణంగానే మేము డెవలప్ చేసుకుని ముందరికి వెళ్తాం తప్ప ఎక్కడా కూడా మా అధినేతతో విభేదించడం కానీ, మా అధినేత యొక్క ఆలోచనలు మేము కౌంటర్ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆఖరి స్థాయి కార్యకర్త నుంచి ద్వితీయ శ్రేణి నాయకత్వం దాకా ఎవరి దగ్గర కూడా జరిగే ప్రసక్తి లేదు.
అధికారం రాకుండా ఓన్లీ ప్రజల కోసం వస్తూ ఉంటే అధికారం లేకుండా ఏం చేస్తారు ప్రజల దగ్గర?
అధికారం మాకు వద్దు అనట్లేదు సార్, అధికారమే పరమావధిగా మేము పనిచేయమంటున్నాం. ఇందులో చాలా సుస్పష్టమైన ఆలోచన ఉంది. అధికారం మాకు వద్దు లేదా అధికారం కోసం మేము రావట్లేని చెప్పట్లా. అధికారమే పరమావధి కింద ఏది పడితే అది చేసి అదే రాజకీయం అని చెప్పేటువంటి ఆలోచనలకి స్వస్తి పలుకుతాం. ప్రజా సంక్షేమం దృష్ట్యా అన్ని కాన్స్టిట్యున్సీలో పార్టిసిపేట్ చేస్తాం. పార్టిసిపేట్ చేసిన తర్వాత ప్రజల యొక్క తీర్పును శిరోధార్యం కింద భావిస్తాం. ఆ తీర్పు మమ్మల్ని లీడర్లు చేసి సీఎంలు చేసి కూర్చోబెడతాదా, లేదా నలభై యాభై సీట్లు కన్ఫర్మ్ చేసి కూర్చోబెడతాదా? ఏ తీర్పు అయినా మేము ప్రజల తీర్పును గౌరవించి మా యొక్క పరిధి మేరకు, మా పరిధి ప్రజలు పెంచారనుకోండి, మమ్మల్ని ప్రభుత్వం నిర్మించడానికి అవకాశం ఇచ్చారనుకోండి, ఆ పరిధి మేరకు పనిచేస్తాం. లేదా ప్రతిపక్షంలో కూర్చోబెట్టారనుకోండి, ఆ పరిధి మేరకు పనిచేస్తాం. ఏ రకంగా ఉన్నా ప్రజాపక్షంలో ఉంటామని చెప్పడం మా ఉద్దేశం తప్ప అధికారం వద్దు అంటే రాజకీయాలు చేయడం వేస్ట్. Thank you.